హాయ్, నమస్తే అందరికీ. నా పేరు ఎంఎస్ ప్రసాద్. నేను ఒక వెల్నెస్ కోచ్ని. ఈరోజు మనం ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ హార్మోన్ గురించి మాట్లాడుకుందామా? Serotonin. Serotonin అనేది మన మెదడు నుంచి శరీరం మొత్తానికి సంకేతాలను పంపిస్తుంది అనమాట. ఇది ఒక రసాయనిక దూత. దీనివల్ల మనకి జ్ఞాపక శక్తి, ఆనందం, నిద్ర, ఆకలి, శరీర ఉష్ణోగ్రత ఇవన్నీ కూడా నియంత్రించబడుతూ ఉంటాయి అన్నమాట దీని ద్వారా. అయితే ఇది తక్కువైతే ఏం జరుగుతుంది, బ్యాలెన్స్డ్గా ఉంటే ఏం జరుగుతుంది, పెరిగితే ఏం జరుగుతుంది, ఈ కారణాలు ఒకసారి మనం విశ్లేషించుకుందాం. ఈ Serotonin అనేది తక్కువైతే మనకేమవుతుందంటే డిప్రెషన్ గురవుతూ ఉంటాం. ప్లస్ లైంగిక అనాసక్తి పెరుగుతూ ఉంటుంది. ఈ లైంగిక అనాసక్తి అనేది ఏంటంటే మనకి ఆ ఫీలింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. దాంతోపాటుగా డిప్రెషను, ఆందోళన, నిరాశ, ఏమీ చేయాలని అనిపించకపోవడం, కడుపులో ఒక రకమైన ఆందోళన, ఆకలి మీద ఆసక్తి తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఈ Serotonin అనేది ఇన్బ్యాలెన్స్ తక్కువగా ఉత్పత్తి అవ్వడం వలన జరుగుతూ ఉంటుంది. దీనికి కారణాలు ఏంటి? జనరల్లీ మన జన్యుపరమైన కారణాలు కొన్ని ఉంటాయి. ప్లస్ Serotonin అనేది మన బాడీలో ఉత్పత్తి అవుతూ ఉంటుంది, కానీ మన శరీరం దాన్ని ఒక్కొక్కసారి వినియోగించుకోవడంలో ఫెయిల్ అవుతూ ఉంటుంది అనమాట. దీనికి కారణాలు ఏంటి అనేది ఇప్పటివరకు కూడా ఇంకా తెలియరాలేదు. దీని మీద అయితే కనుక ఇంకా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ప్రస్తుతం మనకు తెలిసినంత వరకు కూడా మన పేగుల్లో 90% వరకు కూడా మనకి Serotonin అనేది ఉత్పత్తి అవుతుంది. మిగతా 10% అనేది మెదడులో ఉత్పత్తి అవుతూ ఉంటుంది అనమాట. ఇది ప్రోటీన్ నుంచి తయారవుతుంది జనరల్లీ బాడీలో. ఆ ప్రోటీన్ అనేది మనకి టర్కీ రిచ్ ఫుడ్ అనేది చాలా వరకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. టర్కీ రిచ్ ఫుడ్లో ఇది బాగా బెటర్గా దొరుకుతుంది. గుడ్లలో దొరుకుతుంది, తృణధాన్యాల్లో దొరుకుతుంది, నట్స్లో దొరుకుతుంది. ఇంకా మనకి మాగిన బనానా ఉంటుంది కదా, దాని నుంచి దొరుకుతుంది, పులుసుని పెరుగు నుంచి దొరుకుతుంది. ఇవన్నీ కూడా మనకి చాలా వరకు కూడా ప్లస్ టోఫులో దొరుకుతుంది, గ్రీన్ లీవ్స్ వెజిటబుల్స్లో దొరుకుతుంది, పైనాపిల్లో దొరుకుతుంది. ఇవన్నీ కూడా ఏంటంటే మన బాడీలో వీటిని వినియోగించుకుని మన గట్టులో ఫైబర్ అనేది చాలా వరకు హెల్ప్ చేస్తూ ఉంటుంది. సెరటోనిన్ని మనం ఎక్కువగా ఉత్పత్తి చేసుకోవాలి అంటే కనుక ఫైబర్ రిచ్ ఫుడ్ అనేది బాగా తీసుకోవాలి. ఫైబర్ రిచ్ ఫుడ్ ఎప్పుడైతే తీసుకుంటున్నామో మన పేగుల్లో ఉండే బ్యాక్టీరియా ఈ Serotonin ఉత్పత్తి చేయడానికి బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. అయితే ఈ Serotonin ఉత్పత్తి అయినప్పుడు మన పేగుల్లో జరిగే రసాయన క్రియ అనేది వేగవంతం అవుతూ ఉంటుంది. ఈ రసాయన క్రియ ఒక్కొక్కసారి వేగవంతమైనప్పుడు కూడా మనకి కొన్ని రకాలైన ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వికారం, వాంతులు జరుగుతూ ఉంటాయి. అది Serotonin జీర్ణాశయంలో జీర్ణక్రియ జరుగుతున్నప్పుడు అది ఫాస్ట్గా పనిచేస్తుంటే కనుక Serotonin మనకు ఆ టైంలో వికారం అనేది కలుగుతూ ఉంటుంది. దానికి ఏంటంటే మనం మెడికేషన్ ద్వారానే బయటకు రావాల్సి ఉంటూ ఉంటుంది ఆ వికారం నుంచి. దాంతోపాటుగా నిద్ర అనేది కూడా మనకి Serotonin వల్లనే చాలా వరకు లింకప్ అయి ఉంటుంది. నిద్ర బ్యాలెన్స్ చేసుకోవాలి అంటే అది డోపమైన్తో కలిపి పనిచేస్తూ ఉంటుందన్నమాట. మన బాడీలో ఉత్పత్తి అవ్వాల్సిన మెలటోనిన్ ఉత్పత్తి ఆ బ్యాలెన్స్ చేయడానికి ఈ Serotonin అనేది ఎక్కువగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ప్లస్ ఇది ఎలాగ మనం బాడీలో తెచ్చుకోవచ్చు అంటే కొన్ని సహజమైన పద్ధతుల ద్వారా కూడా మనం దీన్ని తెచ్చుకోవచ్చు అనమాట. జనరల్లీ సైక్లింగ్ చేయడం ద్వారా, ఎక్కువగా శారీరక శ్రమ చేయడం ద్వారా, వేగంగా పరిగెత్తినప్పుడు ఆ పరిగెత్తిన తర్వాత వచ్చే ఫీలింగ్ అనమాట. ఆ ఫీలింగ్ అనేది Serotonin వల్లనే కలుగుతూ ఉంటుంది. దాంతోపాటుగా హెవీగా ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఆ ఫీలింగ్ వలన కూడా మనకు కలుగుతూ ఉంటుంది. ఇతరులకు సహాయం చేసినప్పుడు వచ్చే ఆనందం వలన కూడా కొంత కలుగుతూ ఉంటుంది. సోషల్గా మనం ఎక్కువగా అంటే సోషల్ లైఫ్లో ఎక్కువగా ఉన్నప్పుడు కలిగే ఫీలింగ్స్, ఫ్యామిలీతో ఎక్కువ టైం గడపడం వలన కూడా మనకి Serotonin అనేది మంచిగా ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఇలా వివిధ స్థాయిల్లో నేచర్కి దగ్గరగా ఉంటూ ఉండాలి. ఎప్పుడూ డిప్రెషన్, ఆందోళన అనేది ఒక రకంగా చెప్పాలి అని అంటే కనుక లైట్తో లింకప్ అయి ఉంటుందన్నమాట. సూర్యరశ్మి అనేది మనకి ఎప్పుడైతే బాడీలో తక్కువ అవుతుందో ఆటోమేటిక్గా కూడా మనకి Serotonin అనేది ఉత్పత్తి తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువగా యోగా, ఎక్సర్సైజు, మెడిటేషన్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తూ ఉంటే కనుక ఇదంతా కూడా ఎండకి దగ్గరలో ఉన్నప్పుడు చేస్తూ ఉండాలి. లేదంటే కనుక ఎండలో కొద్దిసేపు వాక్ చేస్తూ ఉండాలి. దానికి తగు జాగ్రత్తలు, ఎండలో నడుస్తున్నప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకుని మీరు దీన్ని చేయడం వల్ల కూడా మీకు హెల్ప్ అవుతూ ఉంటుంది. ఇది స్టేబుల్గా ఉంచుకోవడం వలన మనకి ఏంటంటే ఆందోళన, డిప్రెషను ఈ సమస్యల నుంచి బయటకు రావడానికి అవకాశం ఉంటుంది. దీన్ని మనం బ్లడ్ రక్త పరీక్షల ద్వారా మనం దీన్ని అసలు Serotonin స్థాయిలు ఎంతవరకు ఉన్నాయి అనేది మనం తెలుసుకోవచ్చు అనమాట. దీంతో మన రక్తం గడ్డకట్టే భావన అనేది కూడా Serotonin వల్లనే జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే Serotonin అనేది తక్కువగా ఉత్పత్తి అయిందనుకో ఆటోమేటిక్గా రక్తం గడ్డకట్టడం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అంటే ఎముక మనకి ఏదైనా దెబ్బలు తగిలినప్పుడు ఆ దెబ్బలు తొందరగా మానకపోవడం, ఎముకలు గుల్లబారిపోవడం, డిప్రెషను, ఆందోళన ఇవన్నీ కూడా Serotonin తక్కువగా ఉత్పత్తి అవ్వడం వలన జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం కదా కొన్ని ఫుడ్స్, ఈ ఫుడ్స్ ద్వారా కావచ్చు, మనం చేసే శారీరక శ్రమ ద్వారా కావచ్చు, వ్యాయామాల ద్వారా కావచ్చు, మెడిటేషన్ ద్వారా కావచ్చు, లేదంటే కనుక ఎండ ద్వారా కావచ్చు, సప్లిమెంట్స్ తీసుకోవడం ద్వారా కావచ్చు, ఈ Serotoninని మనం బ్యాలెన్స్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి మంచి మంచి విషయాలు మనం తెలుసుకోవడానికి నా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.